జై శ్రీరామ్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అతి త్వరలో రాబోతున్న నేపథ్యంలో అన్ని పార్టీలు సహజ సిద్ధంగా తమ అభ్యర్థుల్ని ప్రకటించేస్తున్నారు, ప్రకటించేస్తారు కూడా. బీజేపీ కాస్త 2 రోజులు లేటుగా ఉంది. ఆల్రెడీగా brs అయిపోయింది, కాంగ్రెస్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా ప్రధాన పార్టీలో కనుక తీసుకుంటే ఇంకా బీజేపీ ఒక్కటే చేయాల్సింది ఉంది. ఈ క్రమంలో కొంత అసంతృప్తి కూడా కనిపిస్తుంది. అంటే అటు కాంగ్రెస్లో కూడా అసంతృప్తి కనిపిస్తుంది, ఇటు brs శ్రేణుల్లో కూడా అసంతృప్తి కనిపిస్తుంది. ఈ క్రమం ఇది సహజ సిద్ధంగా జరిగేది. అంటే ఒకరికి సీట్, ముఖ్యంగా ఇట్లాంటి ఉప ఎన్నికల లోపట కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ లోపట, అంటే అధికారంలో ఉన్న పార్టీకి అధికారంలో లేని పార్టీకి కూడా సమాన స్థాయిలో కూడా ఈ అసమ్మతి అనేది కనిపిస్తుంది. ఇది ఎవరు కూడా ఏ పార్టీ కూడా దీనికి అతీతం కాదు. ప్రత్యేకించి ఒకటి విషయం చెప్పుకోవాలి, అంటే కాంగ్రెస్ గురించి brs గురించి కాకుండా బీజేపీ గురించి ఒక అసమ్మతి చెప్పుకోవాలి. ఇంకా బీజేపీ అభ్యర్థి డిసైడ్ కాలేదు, కానీ బీజేపీలో కొందరు నాయకులు, అంటే ముఖ్య నాయకులు కొందరు ఏంటంటే ఫలానా వ్యక్తికి సరే బొంతు రామ్మోహన్ రావు గారికి మనం, బొంతు రామ్మోహన్ గారికి మనం టికెట్ ఇస్తే బాగుంటుంది, అతన్ని కాంగ్రెస్ నుంచి పిలుచుకొని మనం టికెట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పని ఒక ప్రపోజల్ పెట్టారనేది ఒక కొంత విచిత్రంగా అనిపించిందని చెప్పి శ్రేణులు చెప్తున్నాయి. అంటే బీజేపీలో ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుందేమో, లేదా బీజేపీ వేరే పార్టీ నుంచి ఈ పార్టీలో సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఇస్తే ఒక రకంగా ఉంటుందేమో. అలా కాకుండా ఒక పార్టీలో ఉన్నాడు అంటే ఆల్రెడీగా మేయర్గా ఒక పార్టీలో ఉన్నాడు, తర్వాత ఇంకొక పార్టీకి వచ్చిండు, తర్వాత ఇప్పుడు అదే పార్టీలో కొనసాగుతున్నాడు. అతనికి ఈ పార్టీకి వచ్చే అవకాశం ఉందా లేదా, లేకపోతే ఏదైనా చూచాగా ఏమైనా సమాచారం ఉందా, లేకపోతే అధికారులకు ఏమైనా సమాచారం ఉందా, అంటే ముఖ్య అధికారులకు అంటే రామచంద్రరావు గారు కానీ ఇంకెవరికైనా కానీ సమాచారం ఉందనే విషయం పక్కన పోయింది. ఆ వ్యక్తికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనేసరికి ఒక్కసారిగా బీజేపీ శ్రేణులన్నీ ఆశ్చర్యపోయినాయి. అరే ఇదేంద్ర భయ్య, మన దాంట్లో మనమే ఉన్నాము, మనకే పరేషాన్ ఉన్నది, అన్నీ కూడా ఎవరో మధ్యలో వచ్చిన వాళ్ళు కొట్టుకపోతారు టికెట్లన్నీ, లేదా బాధ్యతలన్నీ ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళకి కాకుండా మధ్య మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరో వస్తున్నారు, ఏదో ఒకటి పరిచయాలు చూపెట్టో లేదా డబ్బు లేకపోతే హోదానో లింక్స్ ఏదో చూపెట్టి వాళ్ళు ముఖ్య బాధ్యతలకు వచ్చి స్టేజ్ల మీద కూర్చుంటుర్రు. ఒక సందర్భం ఎట్లయిపోయిందంటే నాయకులే కింద కూర్చుండి కార్యకర్తలందరి మీద కూర్చుండే పరిస్థితి బీజేపీలో వస్తున్నదని చెప్పి ఒక విమర్శ ఉన్నది. అందరు నాయకులు అయిపోతున్నారు, అసలు కార్యకర్తలు ఎవరు లేరు. కార్యకర్తలు ఎవరు అంటే సానుభూతితో ఓటేస్తూనే కార్యకర్త అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు సానుభూతి పరులు అనే స్టేజ్ దాటిపోయినారు. సరే, అది తర్వాత అంశము. కానీ జూబ్లీ హిల్స్కి వచ్చేసరికి బొంతు రామ్మోహన్ గారికి టికెట్ ఇవ్వాలని చెప్పి అనడం ఎంతవరకు కరెక్ట్ అనే ఒక చర్చ మాత్రం తీవ్రంగా జరుగుతుంది. దీన్ని స్వయంగా ఆ వ్యక్తి బొంతు రామ్మోహన్ రావు గారే ఖండించాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దీనివల్ల ఏమైపోయిందంటే రాజకీయంగా ఒంటెద్దు పోకడైపోయిందన్న సందర్భం కూడా కొంత వినిపిస్తున్నది. ఇది పార్టీకి ముఖ్యంగా బీజేపీ లాంటి డిసిప్లిన్ అనుశాసనం గల పార్టీకి ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు అన్న చర్చ మటుకు వస్తున్నది. కార్యకర్తలు ఆల్రెడీగా ఇప్పటికే నిరాశ నిస్పృహలతో ఉన్న కార్యకర్తలు, అంటే సరిగ్గా వాళ్ళ గుర్తింపు దొరకట్లేదు, మాకు మేము పనిచేసినా మాకు గుర్తింపు దొరకట్లేదు, ఎక్కడైతే నాయకులకు లాలించి పడుతున్నారో, ఎవరైతే నాయకులకు చెంచాగిరి చేస్తున్నారో వాళ్ళకి చేసిన వాళ్ళకు మట్టుకే వాళ్ళే నాయకులు అవుతుర్రు, వాళ్ళకే సీట్లు వస్తున్నాయి కానీ నిజమైన కార్యకర్తలకు రావట్లేదు అని చెప్పని ఒక చర్చ జరుగుతుంది. ఈ సందర్భంగా నాకు తెలిసి, అంటే నేను విన్నది తెలిసి కాదు, నేను విన్నది ఒక చిన్న ఉదాహరణ చెప్పాలా బీజేపీ గురించి. అయితే ఎవరైనా బీజేపీలో పోటీ చేసే వాళ్ళు ఉంటారు, ఎమ్మెల్యే సీటుకు వేరే వేరే సీట్లకి ఇట్లా పోటీ చేసే సందర్భాలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, అతను ఆర్థికంగా గొప్పగా ఉండడు, కానీ పోటీ చేయించాలి. ఆ వ్యక్తితో పోటీ చేయించాలంటే ఏం చేయాలంటే ఎవరన్నా పార్టీకి జంప్ అయి వచ్చిన వాళ్ళు, అంటే వేరే పార్టీలో టికెట్ దొరకకుండా వచ్చిన వాళ్ళు, ఇది ఇప్పటి ముచ్చట కాదు, కొద్ది సంవత్సరాల కింద జరిగింది. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు, భయ్ నీకు టికెట్ ఇస్తాము, మేము మా దాంట్లో చేర్చుకుంటాము, మేము నో ప్రాబ్లం, మీకు బీఫామ్ ఇస్తాము, కానీ ఏంటంటే మీరు కొంచెం పలానా ఒక అభ్యర్థికి మీరు కొంత ప్రచార సామాగ్రి ఇవ్వాలా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా ఏదో రకంగా మీరు సహాయం చేయాలని చెప్పని ఈ నిజమైన కార్యకర్తకు, అంటే జంపింగ్ జిల్లాల్లో కాదు, నిజమైన కార్యకర్తకు సపోర్ట్ చేయించేవాళ్ళు. ఒకప్పుడు అట్లాంటి సంస్కృతి ఉండేది బీజేపీలో. అంటే నిజమైన కార్యకర్తలను తన సొంత బిడ్డల అన్నదమ్ములా చూసుకునే సంస్కృతి ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ పోయినాయి. నాయకులకు ఎవరైతే చెంచాగిరి చేస్తారో, ఎవరికైతే జీవుజర్ అని వాట్సాప్లో స్టేటస్లు పెట్టుకొని ఫోటోలు దిగి జబ్బ మీద చేయించుకొని ఫోటోలు దిగుతారో వాళ్ళకే వస్తున్నాయి అధికారము, వాళ్ళకే వస్తున్నాయి బాధ్యతలు, వాళ్ళకే వస్తున్నాయి పదవులు అన్న ఏదైతే టాక్ ఉందో ఈ టాకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ముఖ్యంగా స్థానిక సంస్థలు వస్తున్న అతి త్వరలో వస్తాయి, ఇప్పుడు కాకపోయినా ఇంకా 2-3 నెలలకైనా రావాల్సిందే. తర్వాత ఇంకా మళ్ళీ కౌన్సిలర్ ఎలక్షన్స్ వస్తాయి. ఇవన్నీ కథలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుండే దాన్ని ప్రక్షాళన, సంపూర్ణ ప్రక్షాళన చేయకపోతే కష్టము. ఇప్పుడు ఈ బొంతు రామ్మోహన్కు టికెట్ ఇవ్వాలి అన్న ఒక స్టేజ్ నుంచి పార్టీ ఎవరికైనా ఇస్తే దానికి సిద్ధమే అనే స్థాయి వరకు ఆర్గనైజేషన్ తీసుకురావాల్సిన అవసరం ఉందన్న టాక్ మటుకు బీజేపీ శ్రేణులకు వస్తున్నది. ఇది బీజేపీకి సంబంధించి. ఇంకా కాంగ్రెస్ సంబంధించింది azaruddin పక్క పోయిండు, ఇంకా వాళ్ళు వీళ్ళందరూ పక్క పోయిండు, ఇంకొక వ్యక్తి వచ్చిండు, అంటే ఒక యువకుడు వచ్చిండు. ఆ యువకుడు అతని స్టైల్ అతను కష్టపడతాడు, బ్యాక్గ్రౌండ్ అంతా అతని మించే లేదు అని చెప్పి ఇంకా వేరే ఎన్నో రకాలుగా వస్తున్నాయి. అవన్నీ ఆ పార్టీ పట్టించుకోలేదు, ఇంకా ఓటర్లు ఏం పట్టించుకుంటారు అన్న పరిస్థితి వచ్చేస్తున్నది. ఇక్కడ brs అయితే తెలిసిన విషయమేనా. సో ఏ రకంగా చూసినా కూడా వాళ్ళకి ఇచ్చిర్రు ఎందుకు, వీళ్ళకి ఇచ్చిర్రు ఎందుకు, వాళ్ళు మాకు ఇవ్వద్దా, మమ్మల్ని అడగద్దా, మమ్మల్ని సంపాదించద్దా, మేము నాయకులం కాదా, మమ్మల్ని పట్టించుకున్నా పట్టించుకోలేదు, ఇవన్నీ అతి సాధారణంగా జరిగేవి. దీంట్లో డిఫరెంట్గా మటుకు బీజేపీలో జరిగిందని మాత్రం చాలామంది చెప్తున్నమాట.
ఏదైనా ఎన్నికల రంగాలకు పోయినాక ఇదంతా మొత్తం మర్చిపోతారు, ఈ బ్యాక్గ్రౌండ్ అంతా మర్చిపోతారు, ఇంకంతా ముందుకు వెళ్ళడం ఉంటుంది. ఇంకేముంది, ఒక్కసారి నామినేషన్స్ అయిపోయి స్క్రూటినీ అయిపోయి గుర్తులు వచ్చే ఎలాంటి అయినాయంటే ఇక ఎవరిని ఎవరు పట్టించుకుంటారు, అందరూ ముందుకు పోవడమే. ఇట్లా ఇట్లా ప్రచారమా ఇంకేంటంటే వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏది చేసినా కూడా ఇప్పుడు ఈ అసమ్మతి అనేది, లేకపోతే ఆ అసమ్మతి కాని రాగాలు కొన్ని ఉంటాయి కదా, కొన్ని విమర్శ రాగాలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కొంచెం ఒక 2-3 రోజుల్లో సర్దుమణుగుతాయి, లేకపోతే 4-5 రోజుల్లో సర్దుమణిగే అంశమే. జై శ్రీరామ్.